Welcome to Kethaki Properties YouTube channel అండి. Gachibowli లాంటి ప్రైమ్ లొకేషన్లో ఎక్సలెంట్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ ఒకటి వచ్చిందండి. పర్ SFT కేవలం 4899 రూపీస్ మాత్రమే ఉంటుందండి. అది కూడా including amenities and car parking వస్తుంది. ఈ ప్రైస్ వచ్చేసి కేవలం వన్ టైం పేమెంట్ ఆప్షన్ కింద 100% పేమెంట్ ఆప్షన్ చేస్తే ఈ ప్రైస్ ఆఫర్ చేస్తున్నారండి. Fully gated high rise apartment అండి. మీరు ఆపోజిట్లో చూస్తుంది my home సయూక్ అండ్ హానర్ హోమ్స్ అండి. ఈ రైట్ సైడ్ లేదు హానర్ హోమ్స్, కొంచెం ముందుకెళ్తే మనకు కనబడేది my home సయూక్ ఉంటుంది. ఈ హానర్ హోమ్స్కి ఆపోజిట్లోనే ఈ ప్రాజెక్ట్ వస్తుందండి. సింగిల్ టవర్ ఉంటుంది. Total 40 floors, 3 BHK and 4 BHK premium flats మాత్రమే ఉంటాయండి. సైజెస్ చూసుకున్నట్లయితే 1820 SFT నుంచి 2540 SFT వరకు వస్తాయండి సైజెస్. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. 4899 రూపీస్ మాత్రమే ఉంటుంది. మొత్తం ప్రాజెక్ట్ వచ్చేసి 4.15 ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారండి. చాలా ప్రైమ్ లొకేషన్ చూడొచ్చు. చుట్టూ కంప్లీట్ హై రైజ్ అపార్ట్మెంట్సే ఉంటాయి. ఇది కూడా హై రైజ్ అండి. గచ్చిబౌలి గోపన్పల్లిలో వై జంక్షన్ దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. ఎగ్జాక్ట్గా వచ్చేసి మీరు హానర్ హోమ్స్ అని మీరు గూగుల్ చేసినా వస్తుంది. దాని ఆపోజిట్లోనే ఉంటుంది ప్రాజెక్ట్ ఇది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ properties కోసం. చాలా ప్రైమ్ లొకేషన్ అండి గోపన్పల్లి అన్నది ఇప్పుడు. అండ్ చాలామంది అడుగుతున్నారు 3 BHK 4 BHKలు ఉంటే మాత్రమే చెప్పండి, మంచి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటే ట్రస్టెడ్ బిల్డర్స్ నుంచి అంటే, అందుకని ఈ property మీ ముందుకు తీసుకురావడం జరిగింది. 4899 rupees, that including amenities and car parking వస్తుందండి. ప్రీమియం facing వాటి ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. IT ఎంప్లాయీస్కి అయితే చాలా మంచి లొకేషన్ అండి. మంచి కనెక్టివిటీ ఉంటుంది, పక్కనే ఉంటాయి. చూడొచ్చు. ఇప్పుడు readytomove in పొజిషన్లో my home సయూక్ లాని హానర్ హోమ్స్ లాంటి వాటిలో ఫ్లాట్ తీసుకోవాలంటే చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది. లేదు మనం ఒక 3-4 ఇయర్స్ ఆగగలుగుతాము, 3 ఇయర్స్ అట్లా అనుకునే వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆపర్చునిటీ అండి. మంచి అప్రిషియేషన్ కూడా వస్తుంది మీకు రెడీ అయ్యే టైంకి. చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. గచ్చిబౌలి గోపన్పల్లి లొకేట్ అయి ఉంటుంది. 4.15 ఎకర్స్లో డెవలప్ చేస్తున్నారు. సింగిల్ టవర్ వస్తుంది. మొత్తం 40 floors, 3 BHK 4 BHK. Sizes చూసుకున్నట్లయితే 1820 SFT, 1840 SFT, 2420 SFT, 2500 SFT, 2540 SFT, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఆఫర్ చేస్తున్నారు. ఇంక్లూడింగ్ అమ్యూనిటీస్ ఉంటుంది ప్రైస్ వచ్చేసి. అండ్ మీ property కూడా ఏదైనా ప్రమోషన్ కానీ sale కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. 9848880438 అని ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. రెగ్యులర్గా ప్రమోషన్స్ ఆఫర్ చేసే బిల్డర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి మంచి డిస్కౌంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మంచి వెంటిలేషన్తో మంచి ఓపెన్ ఏరియాతో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి మీరు హాయ్ అని కామెంట్ చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మీరు షేర్ చేస్తారు. ఓకే అనుకుంటే సైట్ విజిట్ చేయొచ్చు. ఇంకా మన ఛానల్లో లో budget properties చాలా ఉన్నాయండి.
ఒకసారి విజిట్ చేసి చూడండి. అండ్ అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.